అందరికీ నమస్తే నొల్లా, welcome to M R Media Telangana. This is Rekha. Balmoor Venkatanna ఏంది మంది మార్బాలం వేసుకొని ఇలా పండుగ పూట మంచిగా మీడియా ముంగటికి వచ్చిండు అని ఏమైనా ప్రజలకు అక్కరపడే ముచ్చట్నా, లేకపోతే నిరుద్యోగులకు అప్పుడిచ్చిన మాటలు, లేకపోతే విద్యార్థులకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పిన కళ్ళబొల్లి కబుర్లు ఏవైతే ఉన్నాయో అవి కబుర్లు కావు, నేను చెప్పినాయి ఇవి నిజమే, నేను అమలు చేస్తా అని చెప్పేసి ఎమ్మెల్సీ పదవిలో ఉన్న బల్మూరు వెంకటన్న మాట్లాడతాడేమో అని నేను అనుకున్నా. కానీ ఏమైంది, పాపం ఉన్నాయి నిలదీస్తే బాధ అయిందట సార్కు, చాలా బాధ అయిందట. నిజంగా ఏం లేని ముచ్చట ఇప్పుడు ఏమనుకున్నాడో ఏం కథనో బల్మూరు వెంకటన్న, చానొద్దులే నేను మీడియాలో కనబడక ఎట్లా నిరుద్యోగులు నేను ఏడ కనబడితే ఆడ ఉతికి ఆరేస్తుండ్రు, ఏడా నిరుద్యోగులు నన్ను మాట్లాడనిత్తలేరు, ఒకవేళ నేను మాట్లాడితే అవి వందకు వెయ్యి సార్లు ట్రోల్ చేస్తా ఉన్నారు, సోషల్ మీడియాలో వైరల్ చేస్తా ఉన్నాడు, ఉన్నిజ్జతంతా నా తీసి పాడేస్తున్నారు అని అనుకున్నాడో ఏమో బల్మూరు వెంకటన్న మాట్లాడు బంద్ చేసిండు. ఇక అట్లట్లా సోషల్ మీడియాలో మాట్లాడు బంద్ చేస్తే జనాలు పాపము గుర్తుపట్టుడు బంద్ చేస్తారు. కాబట్టి ఏదో ఒక ముక్కట ముచ్చట ముంగట వేసుకొని ఆ ముచ్చట మీద కేసులు పెట్టిండ్రట బల్మూరు వెంకటన్న. ఎందుకు కేసులు పెట్టిండ్రట అంటే బీఆర్ఎస్ సోషల్ మీడియా ఏదైతే ఉన్నదో, అఫీషియల్ హ్యాండిల్ ఏదైతే ఉంటుందో దాని నుంచి ఒక పోస్ట్ బయటకు వచ్చిందట, ఒక పోస్టు విడుదలైందట. ఈ పోస్ట్ గురించి మాట్లాడుతున్నాడు బాగానే ఉన్నది, కానీ అయితే దీనికంటే ముందుగాల ఆ పోస్టు నేను చూపెట్టదలుచుకోలేదు. కానీ దీనికంటే ముందుగాల ఈ కాంగ్రెస్ సోషల్ మీడియా వేదికగా కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ను ఈ ముగ్గురిని ఒక బాంబు మీద కూసోబెట్టి, సుతిల్ బాంబు లెక్క అదొకటి కూసోబెట్టి దానికి ఆ నిప్పటి పెట్టే ప్రయత్నం చేసిండ్రు. మరి ఏదో గాలికి అధికారంలోకి వచ్చిన వాళ్ళు, ఏదో అలవి కానీ ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పేసి మాటలతోని అధికారంలోకి వచ్చిన వాళ్ళు, ఇదిగో ఇదిగో పులి, అదిగో అదిగో తోక అని చెప్పేసి అరచేతిలో వైకుంఠం చూపెట్టి ఆ మందిని ఏడుకో ఎక్కించి పాప మందికి ఏం అమలు చేయకుండా కేవలం కేసీఆర్ మీద ఏడుపు వల్లనే, కేవలం కేసీఆర్ మీద ఏడవడంతోనే, కేవలం కేసీఆర్ని తిట్టడం వల్లనే అధికారంలోకి వచ్చిన వాళ్ళు ఇలా వీళ్ళే ఇన్నిగానం పోస్టులు క్రియేట్ చేస్తే, వీళ్ళే ఇన్నిగానం పోస్టులు పెడతా ఉంటే ఎక్కడ కాంగ్రెస్ పార్టీకి మోసం మర్రనీయకుండా ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న బీఆర్ఎస్ పార్టీ ఎక్కడికక్కడ ఒకవైపు హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ, ఇటు పోతే మిగతా బీఆర్ఎస్ నాయకులు కానీ మోసం మర్రనీయకుండా ప్రజాక్షేత్రంలో ఎండగడతా ఉంటే పాపం వాళ్ళకి ఏం చేయాలని అర్థం కాక గిసువంటి పోస్టులతోని పొద్దు కాలం కలుపుకుంటా ఉన్నారు. ఇక్కడ ఎవరికో సపోర్ట్ చేసుడు కాదు, ఉన్న వాస్తవం మాట్లాడుతున్నా. ఆ వాస్తవాలు ఏందనేటివి బల్మూరు వెంకటన్న మాటలలోనే వినబడతాయి, బల్మూరు ఇంకో కొంతమంది కాంగ్రెస్ నాయకుల మాటలలోనే వినబడతాయి. అవి జర్ర ముంగటికి పోయినాక మనం మాట్లాడుకుందాం. మరి అల్లాటప్ప అధికారంలోకి వచ్చిన వాళ్ళు, అలవిగాని హామీలు ఇచ్చే అధికారంలోకి వచ్చిన వాళ్ళు, ప్రజలను మోసం చేసే అధికారంలోకి వచ్చిన వాళ్ళకే అంతగానం పోస్టులు క్రియేట్ చేసే కెపాసిటీ ఉంటే, ఉద్యమాలు చేసి వచ్చిన వాళ్ళు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వాళ్ళు, తెలంగాణ రాష్ట్రాన్ని బుడిబుడి అడుగులేస్తున్న అప్పుడప్పుడే పురుడు పోసుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని పద్నాలుగు రంగాలల్లో నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టినోళ్ళు, మీరు రెండేళ్లకు పదేండ్లకు అయిన అప్పు రెండేళ్లలో చేసిన వాళ్ళకి మీకే గట్లుంటే, ఇవాళ ఆ పదేండ్లు కొనసాగించి పథకాలను పెట్టి కాటికి కాలు చాపుకున్న పండు ముసలోళ్ళ దాకా, పురుడు పోసుకున్న బిడ్డ నుంచి కడుపులో నుంచే న్యూట్రిషన్ కిట్లు ఆ కిట్లు అని చెప్పేసి కాటికి కాలు చాపుకున్న ముసలోళ్ళ దాకా పథకాలు అందించిన వాళ్ళు వాళ్ళకెంత ఉండాలి చెప్పుర్రి. వాళ్ళు పోస్ట్ పెట్టిర్రోళ్ళ సోషల్ మీడియాలో. వీళ్ళు సుత్తిలిబాబు పెడితే వాళ్ళు ఏకంగా రాకెట్ పెట్టిర్రు. ఆ రాకెట్ మీద రేవంత్ రెడ్డిని కూర్చోబెట్టిర్రు. అంటే నేను మాట ద్వారా చెప్తున్నా, ఆ పోస్ట్ చూపెడతలేను. ఇక ఆ పోస్టులు వైరల్ అయినాయి. తర్వాత ఒక పోస్ట్ ఏదైతే ఉంటుందో, నేను బల్మూరు వెంకటన్న మాటల కంటే ముందుగా అలా ఒక పోస్ట్ మీకు చూపెడతాను. ఆ పోస్ట్ ఏంటంటే, ఇది బల్మూరు వెంకట నిజామాబాద్లో పెట్టిన కేసు. ఇక ఆ పోస్ట్ ఇదొల్లా, కాంగ్రెస్ పాలనలో అమలవుతున్న ఆరు గ్యారంటీలు ఇవే అని చెప్పేసి ఇక్కడ పోస్ట్ కనబడుతుంది కదా. ఇక్కడ ఏమున్నాయి? ఆరు గ్యారంటీలు ఇవి. వాళ్ళు ఇత్త వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏంది? మహాలక్ష్మి, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, ఇట్లా పోతే యువతకు భరోసా, చేయూత, రైతు రైతు భరోసా. ఈ ఆరు పథకాలు ఇచ్చిండ్రు కదా, ఆరు గ్యారంటీలు ఇచ్చిండ్రు కదా. ఆరు గ్యారంటీలు పక్కదోవ పట్టినాయి, ఆరు గ్యారంటీలు తప్పుదోవ పట్టినాయి. ఇగో ఇవి మాత్రం అమలవుతా ఉన్నాయి. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పింది, బ్లాక్ మెయిల్లు, దందాలు ఇవే కొనసాగుతూ ఉన్నాయి. ఇలా తప్పేమున్నదోలా చెప్పుర్రి, నాకు అర్థమైతలేదు. బ్లాక్ మెయిల్లు బ్లాక్ మెయిల్ నడుస్తలేవా? మీ ఇవన్నిటికీ ఇప్పుడు వీటికి మీకు బాధ అయి కేసు పెట్టినా సోషల్ మీడియాలా అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా. ఇవన్నిటికీ ఓన్లీ సిట్టింగ్ మంత్రి, బీసీ మంత్రి కొండా సురేఖ బిడ్డ సుస్మిత మాట్లాడిన మాటలల్లా మీకు క్లియర్ ఆన్సర్ దొరుకుతుంది. క్లియర్ ఆన్సర్ దొరుకుతుంది, ఇంకా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇలా ఈ అరాచక హస్తము అని చెప్పేసి మీరు అమలు చేస్తున్న మీ పాలనలో అమలవుతున్న ఈ ఆరు అంశాల గురించి పెట్టినందుకే ఇంత బాధ అయింది కదా. మరి డైరెక్ట్ కేసు పెట్టిరు కదా. మరి కొండా సురేఖ బిడ్డ, ఒక సిట్టింగ్ మంత్రి బిడ్డ మీ మీద అన్ని ముచ్చట్లు మాట్లాడినప్పుడు, మీ అరాచకాలన్నీ బయట పెట్టినప్పుడు మరి ఆమె మీద ఎందుకు పెట్టలే కేసు? పొంగిలేటి శ్రీనివాసరెడ్డి పొంగిలేటి పొంగిలేటి శ్రీనివాసరెడ్డికి కొండా సురేఖ అడ్డం పడుతుంది అని చెప్పేసి ఈ అడ్డం పడుతుంది అని చెప్పేసి పొంగిలేటి శ్రీనివాసరెడ్డి రేవంత్ రెడ్డికి చెప్తే, రేవంత్ రెడ్డి పొంగిలేటి శ్రీనివాసరెడ్డి ఇద్దరు కుమ్మక్కై దాంట్లో ఇంకొకరిని ఇన్వాల్వ్ చేసుకొని కొండా సురేఖ మంత్రి పదవి వీకేసే ప్లాన్ చేసిండ్రు మీరు. మీనాక్షి నటరాజన్ ఎట్లనైనా ఈ పదవి వీకేద్దామని చెప్పేసి ఆలోచన చేస్తుంది అని చెప్పేసి ఆలోచన చేసి ఆ ముచ్చట ముదిరి ఈడిదాకా వచ్చేదాకా చేసిండ్రు కావాల్సుకొని.
చేసిన తర్వాత మీనాక్షి నటరాజన్ ఏం మాట్లాడిర్రు? కొండా సురేఖ ఇచ్చిన వివరణ కొండా సురేఖ ఇచ్చుకోవాల్సిన వివరణ కొండా సురేఖ ఇచ్చుకున్నది. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్లు ఉన్నాయి. ఇప్పుడు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అని ముందడుగు పోతా ఉన్నారు. మీరు కనుక ఇప్పుడు కొండా సురేఖ మంత్రి పదవి తీసేస్తే మీరు ఎప్పటికీ బీసీలకు ద్రోహం చేసేటోళ్ళ లెక్కనే మిగిలిపోతారు. అండ్ ఇంకొకటి, జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లలో పొన్నం ప్రభాకర్ని ఇప్పటికే దూరం పెట్టిండ్రు. ఎందుకంటే ఆయన అడ్లూరి లక్ష్మణ్ మీద చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, దున్నపోతు ముచ్చట వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్, కాంగ్రెస్ మొత్తం పెంట పెంట ఆగమైంది. ఇప్పటికే పొన్నం ప్రభాకర్ని జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్కి దూరం పెట్టిండ్రు, ప్రచారంలో పాల్గొననిస్తలేరు అధిష్టానం ఆదేశాల మేరకు. మీకు ఇప్పుడు ఇదంతా చూస్తేనే బాధ అయింది కదా. మరి కొండా సురేఖ బిడ్డ డైరెక్ట్ వీడియోల రూపంలో చెప్పింది కదా, రేవంత్ రెడ్డి అరాచకాలు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అరాచకాలు, వేం నరేందర్ రెడ్డి అరాచకాలు, రోహిన్ రెడ్డి గన్నిచ్చిన విషయము, ఇవన్నీ ఆమె స్వయంగా చెప్పింది కదా. ఒక్కసారి బల్మూరి వెంకట్ మాట్లాడేదానికంటే ముందుగాల ఓ కొండా సురేఖ బిడ్డ మాట్లాడిన వ్యాఖ్యలు ఒక్కసారి మనం విందాం, వినాల్సిన అవసరం ఉన్నది ఇప్పుడు.
శ్వేత యాదవ్ వచ్చింది. ఏం చేయడానికి ఎవరు వచ్చింది? ఇంకా మీరే చూడండి అయ్యా, మేము చేసింది ఏంది? మేము కాంగ్రెస్ పార్టీకి లాయల్ ఉండడం తప్ప, మేము రేవంత్ రెడ్డికి లాయల్ ఉండడం తప్ప. మా అమ్మ మినిస్టర్ మరి ఏంది మరి ఏందయ్యా? అదే అయ్యా, మాకే తెలుస్తలేదు. మేమేం తప్పు చేసామో మాకు తెలుసు. ఇక్కడ ఉన్నాడు అని చెప్పి వచ్చారు. చెప్పట్లేదు సార్.
వాస్తవానికి కొండా సురేఖ ఫ్యామిలీ రెండు వేల పద్దెనిమిది నుంచి లాయల్గానే ఉన్నది రేవంత్ రెడ్డికి. ఎట్లా ఉన్నది అని అంటే ఆమె నోరుకి పని చెప్పి మరి, ఆమె నోరు నోరు కాదు మోరి అని చెప్పేసి జనాలతో తిట్టిపించుకొని మరి అది బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మీద కానీ లేకపోతే నాగార్జున కుటుంబం మీద కానీ దురుసు వ్యాఖ్యలు చేసింది ఆమె. ఆ వ్యాఖ్యల వల్ల దేశమంతా చీగొట్టింది ఆమెను. అట్లాంటి వ్యాఖ్యలు చేసి మరి లాయల్గా ఉన్నాము అని చెప్పేసి నిరూపించుకున్నది కొండా సురేఖ. ఇలా కొండా సురేఖ బిడ్డ మాట్లాడిన మాటలు సాక్ష్యం కాదా? అరాచకాలు జరుగుతున్నాయి, బ్లాక్మెయిల్ జరుగుతూ ఉన్నాయి, దందాలు కొనసాగుతూ ఉన్నాయి. చెప్తా ఇది ఇనుండ్రి.
ఆ టాస్క్ ఫోర్స్ వాళ్ళు ఇంతకుముందు వచ్చి మా మా ఓఎస్డీని నిన్న టర్మినేట్ చేశారండి. టర్మినేట్ చేశారు. చేసినందుకు దాన్ని అడ్మినిస్ట్రేషన్ గ్రౌండ్స్ లో అన్నారు. మాకు వాటికి ఏ ఎక్స్ప్లెనేషన్ ఏం ఇవ్వలేదు. ఆయన ఇక్కడ ఉన్నాడు అని చెప్పి వచ్చారు. ఆయన మా దగ్గర ఉన్నాడు, సరే ఉన్నాడు. ఉన్నాక వాడు తీసుకెళ్తాను ఒక వారంటీ లేకుండా ఆయన మఫ్తీలో వచ్చాడు పోలీసు. నేను ఎట్లా పంపిస్తాను వాడిని? పంపించలేం కదా. నేను అడిగాను టాస్క్ ఫోర్స్ ఏని మీరు వారెంట్ తీసుకొని రండి, నేను పంపిస్తాను అన్నాను. ఇగో ఇప్పుడు జూబ్లీ హిల్స్ వాళ్ళు వస్తున్నారు అని చెప్పి మాకు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ మినిస్టర్ గారు తీసుకెళ్ళిపోయారు. ఇవాళ ఎందుకు వచ్చిందో చెప్పమని చెప్పండి.
మేడం, మీరు సుదీర్ఘ
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హుజూర్ నగర్ కాన్స్టిట్యుయెన్సీలో డెక్కన్ సిమెంట్స్ అనేది ఉన్నది. డెక్కన్ సిమెంట్స్ లో ఉన్న ఆయనని మా సుమంత్ ఓఎస్డి అతను పిస్టల్ పెట్టి ఎక్స్ట్రాషన్ చేసిండ్రు అని చెప్తున్నారు. ఓకే, పిస్టల్ ఎక్కడ ఉన్నాయండి ఇప్పుడు నాకు అర్థంగా ఇదంతా ఎక్కడికి తీసుకొస్తారు అని అంటే మా నాన్నని ఏం చేయడానికి తీసుకొస్తారండి. మా నాన్న రిఫార్మ్ నక్సలైట్, మా నాన్న రిఫార్మ్ నక్సలైట్ కాబట్టి ఎటు చేసి ఏదన్నా ఇవన్నీ కుట్రలు అన్నీ మా నాన్న పేరు మీద ఇప్పుడు అందరూ ఒక నాలుగు దెబ్బలేసి ఏ పోలీసు వాళ్ళని చిన్నప్పటి నుంచి చూస్తాను సార్ నేను. ఓకే, పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, ఓ ప్లేన్ పేపర్ మీద సంతకం పెట్టించుకుంటారు. అలా విషయం మాకు వేం నరేందర్ రెడ్డి గారు చెప్పిన ప్రకారం ఏంటి అంటే ఉత్తమ్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చారు ఇచ్చారని చెప్పారు. నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడితే నేను అసలు ఇవ్వలే ఇవ్వలేదు, ఒక కంప్లైంట్ కూడా రాయలేదు, నాకు కంప్లైంట్ తో సంబంధం లేదని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు. నేను ఇప్పుడు ఇక్కడి నుంచి పోయి ఉత్తమ్ కుమార్
రైట్, ఇది మొత్తం మీద వెనుక పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రేవంత్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి ఉన్నారు, మా మీద అరాచకాలు చేస్తా ఉన్నారు, మా అమ్మ మంత్రి పదవి తీసేయాలని చూస్తా ఉన్నారు, మా నాన్నను అరెస్ట్ చేయాలని చూస్తా ఉన్నారు అని చెప్పేసి. ఎందుకు దీంట్లో ఇంకో అరాచకాలు, బ్లాక్ మెయిలింగు, దందాలు ఉన్నాయి కదా, ఈ దందాలు కూడా దాంట్లోకే వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు సమ్మక్క సారక్క మేడారం మేడారంకు సంబంధించి పనులు కొనసాగుతా ఉన్నాయి, దానికి సంబంధించి టెండర్లు ఆడపోయి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇన్ఛార్జ్ మంత్రి అయిన మాత్రాన ఆడపోయి పొంగులేటి శ్రీనివాసరెడ్డి టెండర్లు ఎత్తాడట. ఎట్లా టెండర్లు ఎత్తారు మీరు అని చెప్పేసి కొండా సురేఖ అడ్డుకున్నందుకు కొండా సురేఖ మీద కోపం పెంచుకొని కొండా సురేఖ మీద అది ఏదైతే ఈ బిడ్ దాఖలు చేసినప్పుడు కూడా వాపస్ తీసుకోవాలని చెప్పేసి బెదిరింపులకు పాల్పడ్డారట. ఎందుకు మేము వాపస్ తీసుకుంటామని చెప్పేసి కొండా సురేఖ వాళ్ళు చెప్పుడు జరిగిందట. తర్వాత రెవెన్యూ శాఖకు బదిలీ చేసిందట. ఎండోన్మెంట్లో జరుగు ఎండోన్మెంట్కు చెందాల్సిన వాటిని రెవెన్యూ శాఖకు, దేవాదాయ శాఖకు చెందాల్సిన దాన్ని ఈ రెవెన్యూ శాఖకు బదిలీ చేసిండ్రట. అంటే ఇంట్లో దందాలు కనబడతలేవా, బ్లాక్మెయిల్ కనబడతలేవా వాపస్ తీసుకోమని? నిజంగా సిట్టింగ్ మంత్రికి ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడు సామాన్య జనానికి ఏ విధంగా ఏ ఏ విధమైన పరిస్థితి ఉన్నది, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటోళ్ళకి ఏ విధమైన పరిస్థితి ఉన్నది, కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించాలంటే, కాంట్రాక్టర్లకు బిల్లులు కట్టాలంటే, బిల్లులు రావాలంటే వాళ్ళు ఇరవై శాతం ముప్పై శాతం కమిషన్లు ఇస్తే కానీ మీరు బిల్లులు విడుదల చేయలేని పరిస్థితి,
బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా హ్యాండిల్స్ లో
బిల్లులు విడుదల చేయలేని పరిస్థితి. ఒకసారి బల్మూరు వెంకట్ మాట్లాడుతున్న మాటలు మీరు మీరు వినురి, విన్న తర్వాత
అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్టు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పేరిట గౌరవ ముఖ్యమంత్రి గారి గురించి, మంత్రుల గురించి, ఉన్నత అధికారుల గురించి నోటికి వచ్చినట్టు మాట్లాడడం జరుగుతుంది. నిన్న కూడా బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా హ్యాండిల్లో వాళ్ళు ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి కూడా అనుచిత వ్యాఖ్యలు ఒక పోస్ట్ చేయడం జరిగింది. ఎన్నో సందర్భాల్లో దీని గురించి మేము పోలీస్ శాఖ కూడా కంప్లైంట్స్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి గారి పైన పెట్టిన పోస్టు ద్వారా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువత అందరూ కూడా, విద్యార్థులు, యువకులందరూ కూడా వాళ్ళ మనోభావాలను దెబ్బతీసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడిన మాటల పట్ల అందరూ కూడా ఆవేశంతో రోడ్లెక్కే పరిస్థితి ఉంది.
ఆ ఆ ఆ
సో పోలీస్ అధికారులకి ఈరోజు విజ్ఞప్తి చేస్తున్నాం, నిజామాబాద్ లేదా
గమ్మతి మాట్లాడుతుండు బల్మూరు వెంకటన్న. విద్యార్థుల మనోభావాలు, యువత మనోభావాలు దెబ్బతిన్నాయట. విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించినప్పుడు విద్యార్థుల మనోభావాలు దెబ్బతినలే. గురుకులాలలో విద్యార్థులు పిట్టలా రాలిపోతున్నప్పుడు విద్యార్థుల మనోభావాలు దెబ్బతినలే. సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి నిరుద్యోగ యువతను మోసం చేసినందుకు నిరుద్యోగ యువత మనోభావాలు దెబ్బతినలే. కానీ ఇవన్నీ చేస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి మీద పోస్టు పెట్టినందుకట. అది రేవంత్ రెడ్డి మీద పోస్ట్ ఎందుకైతుంది? కాంగ్రెస్ పాలనలో అరాచకాలు అని చెప్పేసి పెట్టిండ్రు. మరి గవ్వే కొనసాగుతున్నాయి కదా. సచివాలయం ముంగట మొన్న మన ఊరు మనబడి కాంట్రాక్టర్లు ధర్నా చేసింది వాస్తవం కాదా? కాంట్రాక్టర్లు ట్వంటీ పర్సెంట్ కమిషన్ అడుగుతున్నారు అని చెప్పేసి భట్టి విక్రమార్క చాంబర్ ముందు ధర్నాలు చేసింది వాస్తవం కాదా? నడుస్తున్నది కమిషన్ల పాలన, దందాల పాలన అని చెప్పేసి రోడ్ల మీద బైఠాయించింది వాస్తవం కాదా? ఇలా పోస్టర్ రూపంలో బయట పెట్టంగానే బాధ అవుతున్నది సార్ మీకు. మనోభావాలు దెబ్బతిన్నాయని మాట్లాడుతుండ్రు. రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపు భర్తీ చేస్తామని చెప్పేసి నిరుద్యోగులను మోసం చేసినాడు. విద్యార్థుల మనోభావాలు దెబ్బతినలేవట, నిరుద్యోగ యువత మనోభావాలు దెబ్బతినలేవట. ఇవి వాస్తవాలు పెడితే మాత్రం మనోభావాలు దెబ్బతింటున్నాయట. ఈ వాస్తవాలు పెడితే మాత్రం మనోభావాలు దెబ్బతింటున్నాయట. ఇక అందుకే బల్మూరు వెంకట్ పోయి నిజామాబాద్లో కేసు పెట్టిండట. బ్లాక్ మెయిల్లు ఇది వరకు నేను చెప్పిన బెదిరింపులు నడుస్తలేవా? బెదిరింపులు హైడ్రా పేరుతోని పేదోని ఇంటి మీదకు చొచ్చుకొని పోయి పెద్దోనికి ఆ వీడియోలు చూపెట్టి పెద్దోని నుంచి వసూలు చేస్తున్నది వాస్తవం కాదా అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నది ఇలా తెలంగాణ సమాజం. తెలంగాణలో పోయిన పదేళ్లలో అగ్రికల్చర్ను పెంచితే ఇప్పుడు పారిశ్రామికవేత్తలకు గన్ను పెట్టి మరి బెదిరింపులకు పాల్పడుతున్నారు కదా. స్వయానా సిట్టింగ్ మంత్రి బిడ్డనే చెప్పింది కదా, రోహిన్ రెడ్డి ఇప్పించిండు గన్ను, రేవంత్ రెడ్డి ఇచ్చిండు, సీఎంఓ ఆఫీస్ నుంచే వచ్చిందని చెప్పేసి డైరెక్ట్ బాజాప్తా చెప్తున్నారు ఆమె. వాటి మీద రెస్పాన్స్ లేదు, వాటి మీద మాట్లాడలే. రేవంత్ రెడ్డి గారు మాట్లాడిండ్రు ఒక వీడియో, ఒప్పుకున్నారు, నిజం ఒప్పుకున్నారు. సిట్టింగ్ మంత్రి బిడ్డనే ఈ విధంగా ఆరోపణలు చేస్తున్నప్పుడు ప్రజలేం నమ్ముతారు చెప్పుర్రి? బెదిరింపులు కొనసాగుతలేవా? కమిషన్లు నడుస్తలేవా? ఇంతకుముందు నేను చెప్పిన కుంభకోణాలు నడుస్తలేవా? మూసీ సుందరీకరణ పేరుతోని లక్షా యాభై వేల కోట్ల రూపాయలకు టెండర్లను పిలిచిండ్రు కదా. లక్ష యాభై వేల కోట్ల రూపాయలు అని చెప్పేసి మూసీ సుందరీకరణ అని చెప్పేసి మూసీ పరివాహక ప్రాంత ప్రజలను ని నివాసం లేకుండా చేసిండ్రు కదా.
టెండర్లు, సివిల్ సప్లై శాఖలో దందాలు, రెవెన్యూ శాఖలో దందాలు. రెవెన్యూ శాఖలో జరుగుతున్నంత అవినీతి ఏ శాఖలో జరుగుతలేదట. రైట్, దందాలు, దౌర్జన్యాలు, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పింది. ఎంత కంట్రోల్ తప్పిందంటే రక్షణ కల్పించాల్సిన పోలీసులకే రక్షణ లేకుండా వేయింది. అలా కానిస్టేబుళ్లను కత్తితోని బెదిరిస్తా ఉన్నారు, కానిస్టేబుళ్లను హతమారుస్తా ఉన్నారు. పట్టపగలు మిట్ట మధ్యాహ్నం ఏం జరుగుతుందో తెలుస్తలేదు. చీకటిగాలే మసకబారలే ఆడబిడ్డల మీద అఘాయిత్యాలు పెరుగుతూ ఉన్నాయి, దౌర్జన్యాలు జరుగుతలేవా? లా అండ్ ఆర్డర్ ఉన్నదా రాష్ట్రంలో? హోంశాఖ మంత్రిగా ఆయననే ఉన్నాడు కదా. ఎవరియో ఎవరియో మనోభావాలు దెబ్బతిన్నాయట. ఏడగనవల్లే మరి విద్యార్థుల మనోభావాలు దెబ్బతిన్నాయి అన్నట్టు, ఏడగనవల్లే నిరుద్యోగుల మనోభావాలు దెబ్బతిన్నాయి అన్నట్టు రేవంత్ రెడ్డి గారి మీద పోస్టు పెట్టినంత మాత్రాన ఇవన్నీ వాస్తవం కాదా? ఇవన్నీ వాస్తవమే. మీరు సిట్టింగ్ మంత్రి సుష్మిత, అది సిట్టింగ్ మంత్రి బిడ్డ సుష్మిత గారి వీడియో చూడుండ్రి, అర్థమవుతుంది. దీనిలో తప్పేమున్నది? ఏవి రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తా అన్నారు, ఇచ్చిండ్రా? నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తామన్నారు, ఇచ్చిండ్రా? రైతు బంధు ఎగ్గొట్టకుండా రైతుల ఖాతాలలో వేసిండ్రా? రైతు రుణమాఫీ అందరికీ చేసిండ్రా? విద్యార్థులకు విద్యా భరోసా కార్డు ఐదు లక్షల రూపాయలు ఇచ్చిండ్రా? జిల్లాకు ఇంటర్నేషనల్ స్కూల్ కట్టిండ్రా? ఏం చేసిండ్రు? రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పులు చేసిండ్రు. ఆ అప్పులు యాడికి పోయినాయో తెలియదు. నిపుణులు ప్రశ్నిస్తా ఉన్నారు, సమాధానం లేదు మీ దగ్గర. ఏడికి పోతున్నాయో తెలివై పైసలు. ఇలా బాగా కోపం వచ్చిందట అన్నగారికి. కోపం లేదు, మన్ను లేదు, దూరమైంది జర సోషల్ మీడియా. కానీ సోషల్ మీడియాలో కనబడేటందుకు వచ్చిండు బల్మూరు వెంకటన్న, అంతకు మించి ఏమీ లేదు. అబ్బా పొద్దు పొద్దుగాలనే కనబడ్డాడు, పండుగ పూట ఏమైనా శుభాకాంక్షలు చెప్తాడేమో, మా ఆడబిడ్డలకు ఇరవై ఐదు వందల రూపాయలు నెల నెలకి ఎత్తామని చెప్తారేమో, లేకపోతే దీపావళి కానుకలు పంపుతామని అంటారేమో. ఏమీ లేదల్లా. కోపం వచ్చిందట, పోయిండ్రట, కేసు పెట్టిర్రట. ఏ కల్చర్ పెంచి పోషిస్తా ఉన్నాడు బల్మూర్ వెంకట్? రాష్ట్రంలో ఇప్పటికే లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పింది. ఇలాట వచ్చి బీఆర్ఎస్ సోషల్ మీడియాల మీద దాడి చేస్తారట, ఆఫీసుల మీద దాడి చేస్తారట. కేటీఆర్ క్షమాపణ చెప్పాలన్నట. దేనికి క్షమాపణ చెప్పాలి? ఈ పోస్టు పెట్టినందుకు ప్రజలను ప్రజలను ప్రజలు ప్రజలకు అడుగుతున్నా అని చెప్పేసి నువ్వు ఒక పోస్ట్ పెట్టేయి బల్మూరు వెంకటన్న. చూస్తారు కదా జనాలు, నువ్వు ఒక పోస్ట్ పెట్టేయి బీఆర్ఎస్ సోషల్ మీడియా హ్యాండిల్ నుంచి ఈ పోస్ట్ వచ్చినందుకు నేను అది కేటీఆర్ను క్షమాపణ చెప్పుమని అడుగుతున్నా, అది నిజమేనా ప్రజలారా అంటే జనాలు తుప్పుక్కుమంటారు. ఎందుకంటారు? ఏం అమలు చేస్తలేరు కాబట్టి, ఇవన్నీ వాస్తవంగా జరుగుతున్నాయి కాబట్టి. ఎందుకో బాధ అయిందట అన్నకు. ఈయన మనోభావాలు దెబ్బతిని, ఎట్లా దెబ్బతిని అంటే సోషల్ మీడియాకు దూరమైన అని చెప్పేసి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.